Hello everyone, welcome to sixty four arts. నేను మీ జీవీఆర్ అండి. చూస్తున్నారు కదా, ఇది ఎక్కడ అనుకుంటున్నారు కదా, అయోధ్య అయోధ్య రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలు. ఈ అయోధ్య గురించి ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? నేను ఇండియన్ ట్రావెల్ గైడ్ కోసం ఏం చేశాను అంటే కనుక అయోధ్య వెళ్ళి ఐదు రోజుల పాటు, నాలుగైదు రోజుల పాటు అక్కడ ఉండి అయోధ్య మొత్తం అన్ని వీడియోలు కవర్ చేశానండి. అంతా అయిపోయింది. ఇక తిరుగు ప్రయాణం అవ్వాలి కదా. తిరుగు ప్రయాణం అవ్వాలనుకున్నప్పుడు ఏమవుద్ది, అప్పటి వరకు ఉన్న భక్తి, రాముడు భజన, రాముడు భోజనం అంతా అయిన తర్వాత తిరుగు ప్రయాణం అనగానే నాకు వెంటనే ఏం గుర్తుకొచ్చిందంటే, తెలుసు కదా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో నేను ఉన్నాను కాబట్టి మీకు అర్థమై ఉంటుంది కదా. చూడండి, అది లతా మంగేష్కర్ చౌక్ అండి. అద్భుతం అండి. గాన కోకిల లతా మంగేష్కర్ కోసం అయోధ్యలో అలా పెట్టారు అంటే ఎంత అదృష్టం, ఎంత చేస్తే ఉంటుందండి. సరే, ఆ విషయం పక్కన పెడదాం. అయిపోయిన తర్వాత నేను తెలంగాణ కల్చర్లో ఎక్కువ పెరిగాను కాబట్టి ఐదు రోజులు పని అంతా అయిపోయింది కాబట్టి డైరెక్ట్గా నేను ఫైజాబాద్ వచ్చేసాను. ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే కనుక, ఫైజాబాద్లో ఐదు రోజుల పాటు అక్కడ ఉన్నా కదా, నాకు బాగా విపరీతమైన జిహ్వచాపల్యంతో ఏమైనా తినేసేయాలనిపించి ఫైజాబాద్ వచ్చాను. అట్లాగే ఏంటంటే తిరుగు ప్రయాణం కూడా అయ్యాను కాబట్టి ఏమంటే ఫైజాబాదు అయోధ్య నుంచి సర్వీస్ ఆటోలో వచ్చినట్టుగా సర్వీస్ ఆటోలో వచ్చేయచ్చండి. అంత ఈజీ అనమాట ఫైజాబాద్. మీరు ప్రయాగ నుంచి వచ్చినా కూడా మీరు ఫైజాబాద్ వచ్చి ఫైజాబాద్ నుంచి రావాలి. ఇక్కడ ట్రైన్ సంగతి వేరే విషయం అనుకోండి. అక్కడ బయట ఎగ్గుస్ అండి, ఎగ్ ఫ్రై చేసి పెట్టాడు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉందండి, భలే ఉంది ఆ ఫుడ్ అనేది. మీరు అటు వెళ్ళినప్పుడు మీకు ఇష్టం ఉంటే కనుక అక్కడ ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో ఇది చూపిస్తానండి నేను. అలాగే ఏంటంటే ఫైజాబాద్లో ఏంటంటే మొత్తం అన్నీ ఏ టు జెడ్ దొరుకుతాయి. జస్ట్ అయోధ్య నుంచి సర్వీస్ ఆటోలో వచ్చినట్టు వచ్చేయచ్చు అనమాట. అట్లాగే ఏంటంటే బాగా పైసలు ఉన్న ఉందనుకోండి, అయోధ్యలో ఏంటంటే మామూలు హోటల్స్ ఉంటాయి. అదే కనుక ఫైజాబాద్లో అనుకోండి ఫైవ్ స్టార్ హోటల్స్ దగ్గర నుంచి ఉంటాయండి. ఎవరైనా సరే బాగా డబ్బులు ఉన్నాయి, చక్కగా రావాలి, ఫెసిలిటీ కోరుకునే వాళ్ళు ఎవరు అంటే ఫైజాబాద్లో రూమ్ తీసుకొని అయోధ్యకు సర్వీస్ ఆటో ఉందంటే మీరు అర్థం చేసుకోండి, అంత దగ్గర అనమాట. అక్కడండి ఫైజాబాద్లో బయట బస్ స్టాండ్ ఎదురుండేది, వాడు ఎగ్గు చేసి ఇచ్చాడండి. అసలు ఆ చలిలో ఆ వాతావరణంలో ఐదు రోజుల పాటు అయోధ్య అంతా తిరిగానేమో వీడియోల కోసం, అసలు నా వల్ల కాలేదనమాట. అసలు వేడివేడిగా ఉంటే ఎదురుగా అన్నీ ఉన్నాయి, అవి వేరే విషయం అనుకోండి, మీకు అర్థమై ఉంటుంది కదా. చక్కగా ఎట్లా రిటర్న్ ప్రయాణం అయ్యాను. అక్కడ రకరకాలు వేసాడు, ఏం వేసాడో కూడా నాకు అర్థం కాలేదు. అత్యద్భుతంగా ఉంది. ఇవన్నీ తిన్న తర్వాత ఇంకా ఆపుకోలేక ఏం చేశాను అంటే కనుక, ఇంకా అది కూడా ఒకసారి టెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనుకున్నానండి. నేను ఎక్కువ కూడా స్ట్రీట్ ఫుడ్ని ఎంజాయ్ చేస్తాను. ఇక్కడ తిన్న తర్వాత అండి నేను ఎక్కడికి వెళ్ళానో తెలుసా? సరే, ఆ విషయం మీకే అర్థమవుద్ది. కానీ ఏమండి, అయోధ్య సంబంధించిన పూర్తి సమాచారం, పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో అయోధ్య సంబంధించిన లింక్ ఉంది. మీరు అయోధ్య గురించి మొత్తం ఏ టు జెడ్ తెలుసుకోవచ్చు. చూసారు కదా, అలా ఉంటుంది ఫుడ్. ఆ తర్వాత నేను చికెన్ గ్రేవీ కర్రీ, రోటీ, ఇది ఎంత అవుతుంది కానీ మొత్తం అంతా ఎనభై రూపాయలు తీస్తున్నారండి. అయోధ్యలో ఫుడ్ చాలా చాలా చీఫ్. ఓకే, మరో ఇంకోసారి మళ్ళీ ట్రావెల్కి వెళ్ళినప్పుడు మరో మంచి ఫుడ్ మీకు చూపిస్తాను. ఓకేనా?